శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురవే నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. నేను మీ సోమేశ్వర శర్మ. ముందుగా గోచారం. మేషంలో బుధుడు, వృషభంలో రవి, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, అలాగే మీనంలో శుక్రుడు, శని, రాహు, చంద్రుడు మకర, కుంభ, మీన రాశుల్లో సంచారం. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి జన్మరాశిలో రాహు సంచారం, సప్తమంలో కేతు సంచారం మొదలవబోతుంది ఈ నెల పంతొమ్మిది నుంచి. అయితే ద్వితీయంలో కేతు, ద్వితీయంలో శని బలంగా ఉన్నారు. అష్టవర్గలో నాలుగు పాయింట్లతోటి చేసే పనిలో కష్టం తెలియకుండా ఏర్పడుతుంది. సుఖం అనేది మీరు ఎంత కష్టపడి పనిచేస్తే అంత మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అయితే ఈ రాహుకేతు ప్రభావం అనేది ఈ రాశి మీద ఎక్కువగానే ఉంటుంది. సప్తమంలో కేతు వల్ల భాగస్వామి మధ్య విభేదాలు, జీవిత భాగస్వామి కావచ్చు, వ్యాపార భాగస్వామి కావచ్చు, విభేదాలు వచ్చే అవకాశం ఉంది. మాట మాట పెరగడం కానీ, లేదంటే మీ మాటకు విలువ వినకపోవడం కానీ, లేదా మీరు ఎక్కువగా కోపగించుకోవడం కానీ ఏదో ఒకటి జరుగుతుంటాయి. ఇటువంటి విషయ వ్యవహారాల్లో జాగ్రత్తగా పరిశీలించి సాధ్యమైనంత వరకు శాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయడం, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. అలాగే సప్తంలో కేతు వ్యాపారపరంగా కొంత లాభాలు నష్టాలు రెండూ వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. సడన్ లాస్, సడన్ గెయిన్స్ అని రెండుగా ఉంటాయి. కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాల్లో మీరే దగ్గరుండి చూసుకోవడం చెప్పదగిన సూచన. ఎవరు ఎన్ని చెప్పినా సరే అవి పక్కన పెట్టి మీకు మీరుగా వెళ్ళండి. జీవిత భాగస్వామితో సఖ్యత, బంధువర్గంతో ఇబ్బంది లేని వాతావరణం ఏర్పరచుకోవాలి. అందరూ మన వాళ్ళే అనుకోవడం పొరపాటు. అయిన వాళ్ళకి ఆకులు, కాని వాళ్ళకి కంచాలు అన్నట్టుగా మీరు వ్యవహరిస్తారు. అలా కాకుండా ఎవరు బాగా పనిచేస్తున్నారో, ఎవరు బాగా పనిచేయడం లేదో అది చూసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగిన సూచన. విద్యార్థిని విద్యార్థులకు ఈ వారం చక్కగా ఉందని చెప్పచ్చు. విద్యలో మంచి రాణింపు సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగపరమైన ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వీరికి సంప్రాప్తిస్తాయి. రావాల్సిన బెనిఫిట్స్ వస్తుంది. వంశపారంపరంగా రావాల్సిన ఉద్యోగం ఏదైతే ఉందో వీరికి ఈ వారం వచ్చే అవకాశం గోచరిస్తుంది. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. ఒక స్థలాన్ని ఎప్పటినుంచో అమ్మి శుభకార్యం చేద్దాం అనుకుంటారు. అయితే అది కొంచెం ఆలస్యం అవుతుంది. శుభకార్యం ఎలా చేయాలా, డబ్బులు లేవు ఎలాగా అన్న మదన పడతారు. అయితే ఎలాగో అలాగా ఆ సమయానికి డబ్బు చేతికి అందుతుంది. అది హౌసింగ్ లోన్, అది లోన్ కావచ్చు, లేదా రావాల్సిన ధనం చేతికి అందడం కావచ్చు, ఇవి ఉంటుంది. స్థిరాస్తికి సంబంధించిన విషయ వ్యవహారాల్లో ఇబ్బందులు ఉంటాయి.
సోదరి సోదరిమణులతోటి విభేదాలు రాకుండా చూసుకోవాలి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగం లభిస్తుంది. అయితే ఉద్యోగం మీద శ్రద్ధ తగ్గుతుంది. ఉద్యోగం కంటే వ్యాపారం చేస్తే ఎలా ఉంటుంది, వ్యాపార పరంగా బాగుంటుందా లేదా అని ఆలోచన చేస్తారు. అయితే ఇటువంటి విషయ వ్యవహారాల్లో మీకు తెలిసిన జ్యోతిష్యులు, పెద్దవారు ఎవరినైనా కనుక్కొని జాతకపరంగా బాగుందా లేదా పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళండి. ఎందుకంటే ఒక కార్యక్రమం, ఒక వ్యాపారం ప్రారంభించేటప్పుడు మనకి అనుకూలంగా ఉందా లేదా, ఇప్పుడు స్టార్ట్ చేస్తే బాగుంటుందా లేదా అనేది చూసుకోవడం ఎంతో ముఖ్యం. ఎందుకంటే వ్యాపారం ప్రారంభించాక నష్టాలు ఇబ్బంది పడే కంటే ముందుగా చూసుకుని ఎప్పుడు బాగుందో అప్పుడు ప్రారంభించినట్లయితే ఇబ్బంది లేని వాతావరణం ఉంటుంది. లేకపోతే ఫైనాన్స్ పరంగా కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం నెలకొల్పే అవకాశం కూడా లేకపోలేదు. ఒక రూపాయికి పది రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉన్నాయి. మోకాళ్ళ నొప్పులకు సంబంధించి, అరికాలకు సంబంధించి, వెరికోన్స్ సంబంధించి, అలాగే కడుపుకు సంబంధించిన ఇబ్బందులు ఎక్కువగా బాధింపజేస్తాయి. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. డాక్టర్ సలహాలు సూచనలు తీసుకోవడం ఎంతో ముఖ్యం. అలాగే స్ట్రెస్కి దూరంగా ఉండడం, పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది, వారు మన మాట వినడం లేదే, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందా లేదా అన్న ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఈ దీర్ఘ ఆలోచనతోటే ఆరోగ్యపరమైన ఇబ్బందులు కూడా ఏర్పడే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చక్కగా ఉందని చెప్పచ్చు. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం తీసుకునే తప్పుడు నిర్ణయాలే అవి భవిష్యత్తులో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే నలుగురితో పాటు సరదాగా ఉండాలి, నలుగురితో పాటు కలిసి ఉండాలి అన్న ధోరణి మీరు పెంచుకోవాలి. జీవిత భాగస్వామితోటి ఇబ్బంది లేని వాతావరణం నెలకొల్పుకోవాలి. లేకపోతే విడిపోయే పరిస్థితి కూడా గోచరిస్తోంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో భార్య ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో భార్యాభర్తల మధ్య విభేదాలు ఎక్కువగా చూస్తున్నాము. అది ఇద్దరు ఉద్యోగం చేయడం వల్ల, లేదా వ్యాపారం చేయడం వల్ల, లేదా మధ్యవర్తి వల్ల ఏదో విధంగా డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా ఏర్పడుతుంది ఈ మధ్య కాలంలో. కాబట్టి అటువంటిది ఇబ్బంది లేకుండా ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకు వెళ్ళినట్లయితే మంచి ఫలితాలు సాధిస్తారు. అలాగే వ్యాపారం చాలా చక్కగా ఉంటుంది. రావాల్సిన ధనం చేతికి అందుతుంది. Chartered accounts, real estate, cinema సంబంధించివి, అలాగే కాస్మెటిక్స్, ఫ్యాషన్ డిజైనింగ్, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి ఈ వారం అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఏమైనా ఏది ఏమైనా ఈ రాహుకేతు ప్రభావం వల్ల ఈ రాశి మీద కొంతవరకు ఉంటుంది కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయడం, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే రంగు నావీ బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు శనివారం కానీ సోమవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. తదుపరి మీన రాశి. మీన రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది.
జన్మరాశిలో శని అష్టవర్గలో నాలుగు పాయింట్లు ఉన్నాయి. అలాగే సర్వాష్టవర్గలో ముప్పై ఐదు పాయింట్లు వచ్చాయి. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. ఎంతో కష్టపడి పైకి రావాలన్న మీ ధోరణి ఏదైతే ఉందో అది ఈ వారం నెరవేరుతుంది. కష్టే ఫలి అన్నారు పెద్దలు. కష్టం తగిన ప్రతిఫలాన్ని ఆశిస్తారు. అయితే ఎంత చేసినప్పటికీ బంధువర్గం కావచ్చు, మిత్రవర్గం కావచ్చు, మిమ్మల్ని ఏదో రకంగా ఇబ్బంది పెట్టే విధంగా గోచరిస్తుంది. మీరు మంచికి వెళ్తే చెడు ఎదురు వస్తుంది. జీవితంలో ఇంకెవరితోనే మాట్లాడకూడదు అన్న ధోరణి ఏర్పడుతుంది. ఎవరికి ఏ సహాయం చేయకూడదు అనే ధోరణి కూడా ఉంటుంది. ఒకప్పుడు మీరు ఎంతో సహాయం చేసిన వాళ్ళు కూడా మిమ్మల్ని మొహం చాటేయడం, మీకు అవసరానికి ఆదుకోకపోవడం కూడా ఇదొక ఇబ్బందికరమైన వాతావరణం చెప్పవచ్చు. ఎంతో నమ్మి మన అనుకుని మీరు ముందుకు వెళ్తే మిమ్మల్ని అవసరానికి వాడుకుని వదిలేసే రకం వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఏదైనా సరే సంతానం, జీవిత భాగస్వామి తప్ప ఇంకొకటి విషయాలలో తల దూర్చకుండా మీ వరకు మీరు వెళ్ళడం అనేది చెప్పదగిన సూచన. ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా సరే భగవత్ అనుగ్రహం వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆ పరమేశ్వర అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. మీ పని మీరు చేసుకోండి, తర్వాత పరమేశ్వరుడే ఇస్తాడు మీకు. ఉద్యోగపరంగా స్థానచలనం కనిపిస్తోంది. ఉద్యోగం మారాలనుకునే వారికి మంచి ఉద్యోగం వస్తే మారండి, లేకపోతే ఉన్న ఉద్యోగంలోనే స్థిరంగా ఉండడం చెప్పదగిన సూచన. తక్కువ జీతం ఇచ్చినా స్థిరంగా ఉన్నది ఇంపార్టెంట్ ప్రస్తుత పరిస్థితుల్లో. ఎందుకంటే ఉద్యోగపరంగా చాలా రకాలు చూస్తున్నాం, ఉద్యోగాలు రావడమే గగనం అయిపోతుంది. ఈ మధ్యకాలంలో బీటెక్ చదువుకున్న వాళ్ళు కూడా డెలివరీ బాయ్స్ కింద పనిచేయడం మొన్న ఈ మధ్య చూశాను. అంత పెద్ద చదువుకుని కూడా ఉద్యోగాలు రాకుండా తల్లిదండ్రులకి భారం లేకుండా మన స్థా నిలబడాలి, మన శక్తి మీద మనం నిలబడాలి అనే భావంతో ఉన్నారు. చక్కగా నాకు నచ్చింది అది. ఎందుకంటే ఒక చదువుకున్న తర్వాత జాబ్ ఉద్యోగం కోసం ఇది రాకపోతే అది ఈ ఉద్యోగం కాకపోతే ఇంకో ఉద్యోగం, కానీ ఎప్పుడు ఖాళీగా ఉండకూడదు. మనకు మన స్థాయి నుంచి ఉద్యోగం రావడం కోసం వెయిట్ చేయండి, కానీ ఈ లోపల ఖాళీ ఉండకుండా ఏదో ఒకటి చేసుకోవడం తప్పు లేదు. ఏది చిన్నతనం కూడా కాదు. పనే దైవం. పనిని మనం దైవంగా భావించినట్లయితే దైవం కూడా మనల్ని చక్కగా చూస్తాడు. ఇది మన పెద్దవాళ్ళు చెప్తున్న సూత్రం, ఇది నేను కొత్తగా చెప్పింది ఏమీ కాదు. కాబట్టి దైవాన్ని నమ్ముకోండి, పనిని నమ్ముకోండి, కష్టపడండి. వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు చక్కగా రాణిస్తాయి. అయితే వ్యాపార అభివృద్ధి బాగుంటుంది, లాభాలు బాగుంటాయి, లాభాల తగ్గ ఖర్చులు కూడా ఉంటాయి. వాటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఒకసారి అందరికీ డబ్బులు ఇచ్చి మోసపోయాం, మోసం చేశారు, ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడైనా సరే మేలుకొని మన వరకు మనం బాగుండాలి, రూపాయి ఖర్చు చేయకుండా జాగ్రత్తగా పొదుపు చేయాలన్న భావంతో ఉండండి. దానివల్ల మంచి ఫలితాలే సంప్రాప్తిస్తాయి.
పిల్లల వివాహం పిల్లల వివాహం కోసం ఎలాగాని మదన పడతారు. అయితే శుభకార్యం ఎలాగ నిర్వర్తించాలా అనే మీమాంసలో పడతారు. అయితే ఎటువంటి విషయాల వ్యవహారం లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ సమయానికి ధనం అనేది ఏర్పడుతుంది. అది ఎలాగైనా సరే అప్పో సొప్పో ఏదైనా సరే వివాహాన్ని ఘనంగా నిర్వహిస్తారు. శుభకార్యాల్లో చాలామంది బాగా చేశారు, డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, డబ్బు నిజంగా ఎక్కువ ఉందేమో అనే భావన కూడా ఏర్పడుతుంది. మీరు అప్పు చేశారనేది ఎవరికి తెలియదు, లోన్ పెట్టారని ఎవరికి తెలియదు, డబ్బు కోసం ఎంత ఇబ్బంది పడుతున్నారో మీకు తెలియదు. కానీ నలుగురిలోనూ మీరు బాగా చేస్తున్నారు అని ఉంటుంది. ఉండనివ్వండి, అదే మంచిది. మనం ఎందుకంటే ఎంత కష్టపడ్డా సరే భగవంతుడు మనకు తోడున్నాడు, ఆయనే చూస్తాడు అనే ధోరణి ఒకటి ఉంది. కష్టే ఫలి అన్నారు పెద్దలు. కష్టపడిన దానికి ప్రతి ఒక్కరికి ఫలితం దక్కుతుంది, అది శాస్త్రం. కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. సినీ రంగాల వారికి, కాస్మెటిక్స్, రియల్ ఎస్టేట్, ఆధ్యాత్మికవేత్తలకు, పోలీస్ రంగంలో ఉన్న వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, రియల్ ఎస్టేట్ రంగంలో వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఉన్న వారికి ఒక అడుగు ముందుకేస్తే రెండు అడుగులు వెనక పడతాయి. అది తాత్కాలికమే. మీ పని మీరు చేయండి, ఆటోమేటిక్గా అవే సెట్ రేట్ అవుతుంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విదేశీ వ్యవహారాలు వీరికి చక్కగా అనుకొస్తుంది. వ్యయంలో రాహు వ్యయంలో రాహు సంచారం వల్ల విదేశీ యానం చేయగలుగుతారు. ఇటు ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు. ఈ మూడు రంగాల వారికి, మూడు రకాలుగా ఉన్న వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. అయితే ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు పెద్దవాళ్ళ సలహాలు, సూచనలు తీసుకోండి. సొంత నిర్ణయాలు పనికిరావు. అయితే సొంత నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా అందరి మాట వినండి, కానీ మీకు మీరుగా ఏది మంచో చెడో మీరు ఆలోచించుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది. ఎందుకంటే మన కర్మకి మనమే బాధ్యులం. కాబట్టి ఏదైనా నిర్ణయం తీసుకుంటే మన మీదే ఉంటుంది. ఎవరు ఎన్ని చెప్పినా అవి ఏమి ఉండవు, మన మీద మనకి. కాబట్టి ఒక నిర్ణయం మంచి కావచ్చు, చెడు కావచ్చు, ఏదైనా సరే వాటిని తీసుకుని ముందుకు వెళ్ళాలి. ఇంకోటి, దుర్వ్యసనాలకు దూరంగా ఉండడం, స్నేహితులకు దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. ఎందుకంటే చదివే వయసులో చదవాలి. ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు ఏంటి, వాళ్ళు చదివేసుకుంటారు, వాళ్ళు పైకి వస్తారు, మిమ్మల్ని పాడు చేస్తారు. అది మీకు అర్థం కాదు. ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తే పెద్దవాళ్ళు చెడ్డవాళ్ళు అవుతారు. ఎప్పుడు అంతే, ఇంట్లో తల్లిదండ్రులు పిల్లలకి ఎప్పుడు చెడ్డవాళ్ళే. ఎందుకని? వాళ్ళు తిడతారు, చదవమని చెప్తారు కాబట్టి. అదే ఫ్రెండ్స్ ఎవరు చెప్పరు కదా, రారా సినిమాకి వెళ్దామంటారు.
వాళ్ళు నచ్చుతారు మీకు. ఎందుకంటే సినిమాకి వెళ్దామంటారు, షికారుకి వెళ్దామంటారు, లేదా ఇంకెక్కడికి వెళ్దామంటారు. వాళ్ళు ఎందుకు నచ్చుతారు అంటే చదవమని చెప్పరు, తిట్టరు. తిట్టే వాళ్ళు ఎప్పుడు చెడ్డవాళ్ళే. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని తిడుతున్నారు అంటే మీ మీద అభిమానం ఉన్నట్లు లెక్క, ప్రేమ ఉంది కాబట్టి మీరు పాడవకూడదు, మంచి వృద్ధిలోకి రావాలి అనే ఒక పట్టుదలతో మీకు చెప్తారు, మీ మేలు కోరి చెప్తారు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు నేను చెప్పే విషయం ఏంటంటే, చదివే వయసులో చదవండి. నాలుగేళ్ళు కష్టపడితే నలభై ఏళ్ళు సుఖపడతాం. అదే నలభై ఏళ్ళు సుఖపడితే, అదే నాలుగేళ్ళు సుఖపడితే నలభై ఏళ్ళు కష్టపడతాం. అది ఏది కావాలో మీరే డిసైడ్ చేసుకోండి. నేను కూడా చెప్పాల్సిన అవసరం లేదు, తల్లిదండ్రులు చెప్పాల్సిన అవసరం లేదు. ఇటువంటి విషయ వ్యవహారాల్లో నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ప్రస్తుతం నడుస్తున్న దశకి మనం తీసుకునే నిర్ణయాల బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా ఉండడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా, అభివృద్ధి పరంగా బాగుంటుంది. రావాల్సిన ధనం చేతికి అందుతుంది. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు మీకు బాగా లభిస్తాయి. ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు భాగస్వామి నిర్ణయాలు తీసుకోండి. అలాగే భాగస్వామి వ్యాపారాలు చేసేవాట్లయితే కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఎందుకంటే మీకు మీరుగా ఓన్గా చేసే వ్యాపారాలు కలిసి వస్తాయి. భాగస్వామి పార్ట్నర్స్, జీవిత భాగస్వామి కాదు పార్ట్నర్స్, ఈ పార్ట్నర్స్ వ్యాపారాలు అంత అనుకూలించవు. మనకు అన్నీ బాగానే ఉన్నాయి, మనం బాగా చేయగలం, మీరు ఎంతైనా సరే అందరూ మిమ్మల్ని వాడుకునే వాళ్ళు తప్పితే కానీ మీకు ఏ రోజు సహాయం చేసేవాళ్ళు ఉండరు. ఇది పర్సనల్గా కావచ్చు, వ్యాపార పరంగా కూడా కావచ్చు. ఉద్యోగంలో కూడా మిమ్మల్ని అలాగే వాడుకుంటారు. కాబట్టి ఉద్యోగంలో, వ్యాపారంలో ఏదైనా సరే మీకు మీరుగానే నిర్ణయాలు తీసుకోండి. అలాగే ఆరోగ్యపరమైన కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, స్టమక్ సంబంధించి. అలాగే ఎందుకంటే దశమ రాష్ట్రాధిపతి అయిన దశమాధిపతి మీన రాష్ట్రాధిపతి గురువు చతుర్థంలో ఉన్నారు, ఆరింట కేతువు. ఏదైనా చిన్న చిన్న ఆరోగ్యపరమైన ఇబ్బందులు అనేవి వేరుపడతాయి. ముఖ్యంగా హృదయం సంబంధించిన, కాలేయం సంబంధించిన ఇబ్బందులు కూడా ఉంటాయి. జాగ్రత్త వహించండి. మొత్తం మీద ఈ రాశి వారికి గత రెండు మూడు వారాల కంటే ఈ వారం కొంతవరకు చాలా బాగుందని చెప్పచ్చు. అయితే ఈ రాహుకేతుల ప్రభావం అనేది ప్రతి రాశి మీద ఉంటుంది కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకాలు చేయడం, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన.